హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel మన పల్లె రుచి. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి లడ్డూని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. మనం పూజలు చేసినప్పుడు కొబ్బరికాయలను ఎక్కువ కొడుతుంటాం కదా, అలా ఎక్కువ కొబ్బరికాయలు ఉన్నప్పుడు ఇలా కొబ్బరి లడ్డూని చేసుకోండి. మన ఆరోగ్యానికి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. కొబ్బరి లడ్డు చేసుకోవడానికి ముందుగా ఇలా కొబ్బరిని బయటకి తీసుకోవాలి. ఇలా మెల్లగా మనం చాకుతో తీసినట్లయితే అది ఈజీగా బయటకి వచ్చేస్తుంది మనకి కొబ్బరి అనేది. ఇలా తీసుకున్న తర్వాత దీనిపైన ఉన్న ఈ బ్రౌన్ కలర్ దాన్ని మనం చాక్తో ఇలా మెల్లగా తీసేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా తీస్తే మనకు ఈజీగా వచ్చేస్తుంది. మీరు కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే తీసి చేస్తున్నాను, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. ఇలా పైన పొట్టును తీసిన తర్వాత మనం ఈ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత మనం దీన్ని మిక్సీలో పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మనకి ఎంత చిన్నగా కావాలంటే అంత చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా ఈ సైజులో కట్ చేసుకుంటే మనకి సరిపోతుంది. వీటన్నింటినీ ఇప్పుడు మనం మిక్సీ గిన్నెలో వేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో కొలిచి తీసుకోవాలి. ఇలా మనకి ఎంత పేస్ట్ అవుతుందో చూసుకొని కొలిచి తీసుకోవాలి. నాకైతే 2 కప్పుల వరకు ఇది కొబ్బరి పొడి అయిందండి. ఇందులో 1 కప్పు వరకు చక్కెరని తీసుకుంటున్నాను. అలాగే ఒక సగం కప్పు పాలను కూడా తీసుకుంటున్నాను. ఈ రెండు వేసుకొని మనం మెత్తగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొద్దిగా వేడయ్యాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడిని కొద్దిగా తీసేసి పూర్తిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. దీన్ని మనం కొబ్బరి లడ్డు చేసిన తర్వాత కోటింగ్ కోసం వాడతాము. మీరు కావాలంటే ఇలా చేసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం. కావాలంటే కోటింగ్ కోసం కావాలంటే ఇలా ఫ్రై చేసుకోండి, లేదంటే డైరెక్ట్గా కూడా అలాగే తినేయచ్చు. ఇలా కోట్ చేసుకొని తినడం వల్ల మనకి లడ్డు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా పూర్తిగా డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరిని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఇది కొబ్బరి అండి. చక్కెర వేయ ముందుకు మిక్సీ పట్టు పెట్టుకున్న కొబ్బరి దీన్ని ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే కడాయిలో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న కొబ్బరి చక్కెర పాల పేస్ట్ని వేసుకోవాలి. ఇది అడుగంటకుండా కలుపుతూనే ఉండాలండి. ఇలా మంటని సిమ్లో పెట్టుకొని మొత్తం కలుపుకోవాలి. ఇందులోనే టేస్ట్ కోసం ఒక 2-3 యాలకులను కూడా వేసుకోవాలి. ఇలా స్టవ్ మనం మంటని సిమ్లో పెట్టుకొని పూర్తిగా కలుపుకోవాలి. అడుగంటకుండా ఇలా కలుపుతూనే ఉండాలండి మనకి. ఇలా ఒక 3-4 నిమిషాలు కలిపిన తర్వాత చూసుకుంటే మనకి ఇలా ఉండలాగా రావాలి. ఇలా అయ్యేంత వరకు మనం కలుపుతూ ఉంటే సరిపోతుంది. మనం చూసుకుంటే ఇలా ఉండ అయినట్లయితే మనకి కొబ్బరి లడ్డు చేసుకోవడానికి కరెక్ట్గా ఉంటుంది. మీరు ఇలా ఉండ కట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక గిన్నెని తీసుకొని అందులో మనం ఫ్రై చేసిన ఈ కొబ్బరి మిశ్రమాన్ని తీసుకొని వేసుకోవాలి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూలను చుట్టుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి లడ్డు అనేది తయారైపోతుంది. మీకు కావలసిన సైజులో చుట్టుకుంటే సరిపోతుంది. ఇలా చిన్న చిన్న ఉండలుగా చుట్టుకొని పెట్టుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి లడ్డు అనేది బాగుంటుందండి. ఇలా చేసి పెట్టుకున్నట్లయితే ఎప్పుడంటే అప్పుడు స్వీట్ కావాలన్నప్పుడు తీసుకొని తినొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా కొబ్బరి లడ్డూని ట్రై చేయండి. ఇలా చుట్టుకున్న తర్వాత మనం ఈ ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిలో ఇలా కోటింగ్ చేసి పెట్టుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఇలా కోటింగ్ వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, మీ ఇష్టం అండి. వేస్తే మాత్రం టేస్ట్ బాగుంటుంది. ఇలా కోటింగ్ వేసుకొని తింటే అక్కడక్కడ మనకి ఎండు కొబ్బరి ఇలా తగులుతూ ఉంటుంది కదా, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.